Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పలు శాఖలకు మంత్రిగా బిజీగా ఉన్నారు. పవన్ రాజకీయాల బిజీ వల్ల తన సినిమాలకు సమయం కేటాయించలేకపోతున్నారు. పవన్ చేతిలో ప్రస్తుతం మూడు సినిమాలు ఉండగా ఎలాగైనా ఆ సినిమాల షూటింగ్స్ పూర్తి చేస్తానని pawan kalyan గారు తెలిపారు. అన్నింటికంటే ముందు సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమా షూటింగ్కి డేట్స్ ఇస్తారని తెలుస్తోంది. ఓజీ సినిమా ఆల్మోస్ట్ ఎనభై శాతం షూటింగ్ పూర్తయింది. పవన్ ఒక రెండు వారాల డేట్స్ ఇస్తే మొత్తం షూట్ అయిపోతుందని తెలుస్తోంది. ఓజీ సినిమా ముంబై బ్యాక్డ్రాప్లో జరిగే గ్యాంగ్స్టర్ కథ అని తెలిసిందే. ఇప్పటికే వచ్చిన గ్లిమ్స్తో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఓజీ సినిమా షూటింగ్ ముంబైలో జరిగింది. అయితే ఇప్పుడు పవన్ ముంబైకి వచ్చి షూట్ చేసేంత ఖాళీ లేకపోవడంతో పవన్ కోసం ముంబైని విజయవాడకు తీసుకొస్తూ ఉన్నారట. విజయవాడలో ముంబై సెట్ వేసి ఓజీ సినిమా షూటింగ్ చేస్తారని తెలుస్తోంది. ఇండోర్ సెట్స్లో విజయవాడలో వేసి అవుట్డోర్ మాత్రం ముంబైలోనే షూట్ చేస్తారని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా గురించి తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలోనే pawan kalyan గారి సినిమా వస్తుందంటే చాలా ఎగ్జైటింగ్గా అందరూ ఉంటారు. ఇక సెప్టెంబర్ రెండవ తేదీన ఓజీ సినిమా నుంచి మోత మోగిపోతుంది ఒక అప్డేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట తమన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.